Hi guys, welcome back to our channel. So మేమైతే మాకు దగ్గరలో ఉన్న విశాల్ మార్ట్కి అయితే వెళ్ళడం జరిగిందండి. సో ఆ మాల్లో మ్యాక్స్ తక్కువగానే ఉంటాయి ప్రైజెస్. సో మరీ అంటే వేరే మాల్తో పోల్చుకుంటే, వేరే shopping malls ఉంటాయి కదా, సో వాటితో పోల్చుకుంటే సో పర్లేదు, రీజనబుల్ రేట్స్లోనే మనకు గ్రాసరీస్ కానీ క్లాత్స్ కానీ ఏవైనా కానీ ఎవ్రీథింగ్ మనకు కొంచెం డిస్కౌంట్లోనే లభించడం అనేది జరుగుతుంది. అది కాక ఇప్పుడు సమ్మర్ కదా, సో అని చెప్పేసి వీళ్ళు సమ్మర్ డిస్కౌంట్స్ కూడా పెట్టడం అనేది జరిగింది. సో ఏమేమి ఎలా ఉన్నాయి డిస్కౌంట్స్, ఏంటి ఏమనేది నేను మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. Let's watch this video. ఇక్కడ మీరు చూసినట్లయితే కొన్ని బై వన్ గెట్ వన్ కూడా పెట్టారనమాట. So half of the price అనేది మనకు వస్తుంది. సో బెటర్ మనకు హాఫ్ ఆఫ్ the price వచ్చిందంటే సో నెక్స్ట్ మనం వేరే ఐటెం కొనడానికి ఛాన్సెస్ ఉంటుంది అనమాట. ఇక్కడ సర్ఫ్ పౌడర్స్, డిటర్జెంట్స్ ఏవైనా కానీ సో మ్యాక్స్ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. సో అదర్గా మనం బయట కంపేర్ చేస్తే ఎంతైనా ఇక్కడ ఈ మాల్లో అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. బట్ మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా కొంచెం బడ్జెట్ కూడా మనము పెట్టడానికి వెనక ముందు ఆలోచిస్తాం కదా, బట్ ఇక్కడ అదేమీ ఉండదు అనమాట. సో రీజనబుల్ ప్రైజెస్లోనే మనకు ఐటమ్స్ అనేవి మనం పర్చేస్ చేయొచ్చు. బయట మనం చూసుకున్నట్లయితే బయట షాప్స్లో పర్చేస్ చేస్తే ఎంఆర్పి రేట్కే ఇచ్చేస్తారండి, కానీ ఇక్కడ అలా ఉండదు అనమాట. సో ఎంఆర్పి రేట్ కంటే కొంచెం డిస్కౌంట్స్ జరుగుతాయి అన్నమాట. సో అది ఎలా ఏంటి ఏమనేది వాళ్ళు కూడా డిస్కౌంట్స్ ఇస్తేనే కదా ప్రజల్ని ఆకర్షించడానికి. సో అందుకని చెప్పేసి వాళ్ళు కొంచెం డిస్కౌంట్స్ అనేది పెట్టడం అనేది జరుగుతుంది. నాకు సాధ్యమైనంత వరకు నేను వీడియో తీయడం అనేది జరిగింది. సో మీరు ఎవరు తిట్టుకోకండి, ఏంది ఇవే చూపిస్తుంది ఏంటి ఏమి అని. కొన్ని ఆఫర్స్ ఎలా ఉన్నాయంటే బై 3 చేస్తే మీకు గెట్ 1 ఇస్తాము, బై 2 చేస్తే గెట్ 1 ఇస్తాము. సో మీరు ఏమైనా కానీ 3 or 4 purchases 1000 లోపలే ఉంటాయి అని చెప్పేసి కస్టమర్స్ని ఆకర్షించడానికి వీళ్ళు డిస్కౌంట్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మనం అది అబ్బా ఇక్కడ ఎంత వస్తుందో మనకు, కాబట్టి మనం ఇక్కడ తీసుకోవాలి అనేది మనం ఖచ్చితంగా వెళ్తాము.
కస్టమర్స్ని మనం ఎంతగా డిస్కౌంట్స్ పెట్టి ఆకర్షిస్తే వాళ్ళంతా పర్చేస్ చేయడానికి ఇంట్రెస్ట్ అనేది వాళ్ళు చూపుతారండి. సో అందుకే shopping malls మేము 30% డిస్కౌంట్, 40% డిస్కౌంట్స్ అని చెప్పేసి మనల్ని డిస్కౌంట్స్ ఆశ చూపి, అరే డిస్కౌంట్సే కదా వస్తాయి కదా అని చెప్పేసి మనం ఆ భ్రమలో అన్ని పర్చేస్ చేయడం జరుగుతుంది. అండ్ అంతేకాకుండా ఇక్కడ మనం ఏమైనా ఐటెం తీసుకున్నాం అనుకోండి, సో దాని క్వాలిటీ కూడా బాగుంటుంది. సో లో ప్రైజెస్లో వచ్చినా కూడా వీళ్ళు కొంచెం క్వాలిటీ ఇవ్వడానికి ట్రై చేస్తారు, అంతేగాని చాలా చీప్గా ఇవ్వడానికి అయితే వీళ్ళు ట్రై చెయ్యరు. క్వాలిటీ కూడా బాగుంటుంది. సో నేను ఇక్కడ మ్యాట్స్ అన్ని కవర్ చేయడం అనేది జరిగింది. సో మీరు కూడా ఇక్కడ చూసేసేయండి. అండ్ అలాగే టవల్స్, బెడ్ కవర్స్ అన్నీ ఉన్నాయండి ఇక్కడ. స్మాల్ చిన్న టవల్స్ కూడా ఉంటాయి, నాప్కిన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో మీరు కూడా ఒకసారి చూసేసేయండి. సో ప్రైజెస్ ఎలా ఉన్నాయో కూడా మీరు కూడా ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేయండి. నేను చెప్పిందే కాకుండా మీరు కూడా ఒకసారి ఇక్కడ అబ్జర్వ్ చేయండి. బాత్ టవల్స్ అయితే స్మూత్గా బాగున్నాయండి, అంత రఫ్గా లేకోకుండా స్మూత్గా బాగున్నాయి ఇక్కడ. సో ప్రైజెస్కి మనం పెట్టిన ప్రైజెస్కి రీజనబుల్ అనిపిస్తుంది. సో మనం ఐటెం పర్చేస్ చేసినప్పుడు సో ఇది పర్లేదు అనే ఫీలింగ్ అనేది మనకు వస్తుందన్నమాట. ఇలా ఎంతమందికి shopping చేయడం అంటే ఇష్టమో ఒకసారి కింద కామెంట్ చేయండి. మీకు కూడా టైం ఉంటే మీకు దగ్గరలో ఏదైతే shopping mall ఉందో లేదో నియరెస్ట్ shopping mall ఏదైతే ఉందో అందులో వెళ్ళి ఒకసారి మీరు కూడా shopping చేయండి. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే ఇవి కిచెన్ ఐటమ్స్ అన్నమాట. సో ఈ బాక్సెస్లో మనం ఏమన్నా కానీ బియ్యం కానీ సో ఏదన్నా కానీ మనం పిండి కానీ ఏదన్నా వేసుకోవడానికి ఈ బాక్సెస్. సో మీరు కూడా ఇక్కడ చూడండి, చిన్న చిన్న బాక్సెస్, తర్వాత లంచ్ బాక్సెస్ కిడ్స్కి, తర్వాత మళ్ళీ చిన్న బాటిల్స్ అవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. విత్ రీజనబుల్ ప్రైజెస్లో ఇక్కడ వాళ్ళు ఇవ్వడం అనేది జరిగింది. సో మీరు కూడా ఒక లుక్ వేయండి ఇక్కడ. మీరు కూడా అనవచ్చు ఇవి ప్రతి షాపింగ్ మాల్లోనూ వీళ్ళు ఉండేవే కదా, ఇదేం పెద్ద వీడియోనా అని అనుకోవచ్చు. సో నేను చూసిన ప్రైజెస్కి అంటే వేరే చోట కంపేర్ చేసాను. ఇక్కడ మాకు నియర్ బై ఇంకొక shopping mall ఉంది, అందులో ప్రైజెస్ కొంచెం హైగానే ఉంటాయి అన్నమాట compare to this shopping mall. అందుకే నేను ఎక్కువగా ఏదన్నా లేదు అంటే గిన మాకు నియరెస్ట్ ఉంటుంది కాబట్టి వెంటనే వెళ్ళి ప్రైజెస్ కూడా తక్కువనే ఉంటాయి కాబట్టి సో మనం వెళ్ళి తీసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి.
అండ్ అలాగే ప్లేట్స్, కప్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి. సో మీరు కూడా ఇక్కడ చూడండి. జస్ట్ మిస్ అండి, ఒక ప్లేట్ పట్టుకున్నాను, పొర్రపాటున చేయి జారుతున్నది. బై మిస్టేక్ ఏమంటే నేను కొంచెము అలర్ట్ అయ్యి ఆ ప్లేట్ అనేది కింద పడుకోకుండా చూసుకున్నాను. లేదంటే మాత్రం కన్ఫామ్గా నేనైతే ఇంకా వాళ్ళకి ఆ ప్లేట్ ఎంత ఉందో అంత ఫైన్ కట్టి రావాల్సి ఉంటుందన్నమాట. సో మీరు కూడా షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటివి కొంచెం డెలికేటెడ్గా కేర్ చేయడం మంచిది. ఎందుకంటే ఒకసారి మనం కింద వేస్తే వాళ్ళు పైన సీసీ కెమెరాస్లో అంతా చూస్తూ ఉంటారు కదా. సో కాబట్టి కొంచెం కేర్గా మనం ఇవన్నీ చూసేటప్పుడు కానీ ఏదైనా కానీ తీసుకునేటప్పుడు కానీ కొంచెం కేర్ అయితే బాగుంటుంది అనమాట. ఎందుకంటే మన మీద మళ్ళీ ఎక్స్ట్రా ఫైన్ పడుకోకుండా ఉంటుంది, అందుకని నేను చెప్తున్నాను. అండ్ అంతేకాకుండా ఫ్లవర్ డెకరేషన్స్ కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి, చిన్నవి. సో బాగున్నాయి ఇవి కూడా విత్ రీజనబుల్ ప్రైజెస్లోనే. సో నేను కూడా బయట మనము తీసుకుంటాం కదా, సో వాటికంటే ఇవి బెటర్ అనిపించింది నాకైతేను. అసలు చాలా ముద్దుగా చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట. ఇది కప్స్ సెక్షను. సో ఒకదానికి మించి ఒకదానికి మించి ఒకటి డిజైన్ అనేది చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ చూడండి, ఈ మధ్య మనం ఇవి చూస్తుంటాం కదా బ్రౌన్ కలర్లో ఉన్నవి. సో ఆల్మోస్ట్ చాలామంది ఈ మధ్య ఇవే యూజ్ చేస్తున్నారు. సో మీరు కూడా ఎప్పుడైనా యూజ్ చేస్తున్నారో, అందులో కాఫీ ఆర్ టీ తాగారేమో కింద కామెంట్ చేయండి. ఈ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి, ఒకదానికి మించి ఒకదానికి మించి ఉన్నాయన్నమాట ఈ డిజైన్స్. మనం షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి కొనాలి అని వెళ్తాం కదా, కానీ అక్కడ ఒకటి కాదు కొనేది, అది డిస్కౌంట్స్ ఇచ్చే ఆ రేట్స్ని చూసి మనం ఏవైతే కొనాలనుకున్నామో అవి మర్చిపోయి కొనాలి అనవసరమైన వాటిని మనం కొంటూ ఉంటాం. అందుకే కొంచెం షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు మీరు ఏవైతే పర్చేస్ చేసుకున్నారో వాటిని మాత్రమే పర్చేస్ చేయండి. సో డిస్కౌంట్స్ ఉన్నాయని చెప్పేసి మిగతా వాటిని పర్చేస్ చేయకండి. ఎందుకంటే బయట మనకి ఏ వస్తువు కావాలంటే ఆ వస్తువు మాత్రమే మనం తీసుకొని వెళ్తాం. అదే షాపింగ్ మాల్లో అలా ఉండదు. సో మనం ఇప్పుడు ఏదన్నా కానీ తీసుకున్నాం అనుకో, వెంటనే మనకు ఇంకొక దాని మీద మనం చూస్తాం, అరే ఇది డిస్కౌంట్ తక్కువగా ఉంది, సో తీసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి మనం తీసుకున్నాం. ఆ ఐటెం మనకు అవసరం ఉన్నా అవసరం లేకపోయినా కూడా మనం తీసుకుంటాం ఆ ఐటెం. కానీ ఏవైతే అవసరమో అవి మాత్రమే తీసుకోండి. డబ్బులు ఎవరికి ఊరికే రావు కదండి. సో ఇది ఈ టైంలో ఈ జనరేషన్లో మనం ఎంత పొదుపుగా వాడుకుంటే అంత బాగా రేపు పొద్దున మనము జీవించడానికి ఉంటుంది. ఇది నా సలహా మాత్రమే. ఇందాక కిచెన్ ఐటమ్స్ నేను ప్లాస్టిక్కి చూపించా కదండి, సో ఇవి గ్లాస్ టైప్ అనమాట. సో మీరు కూడా ఇక్కడ చూడండి, ప్రైజెస్ అయితే రీజనబుల్లో ఉన్నాయి. ఒకసారి వెళ్ళి మీ నియరెస్ట్ షాపింగ్ మాల్లో విజిట్ చేయండి.
అండ్ బాటిల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడ్స్లో వచ్చినాయి చూడండి అసలు. ఇంకా నెక్స్ట్ అయితే మనము బెడ్ కవర్ సెక్షన్కి అయితే వెళ్ళామండి. సో ఇక్కడ చూడండి bed covers, so different different models, different different collections అన్నీ ఒక్కో చోటే ఉన్నాయన్నమాట. Double bed covers, single bed covers, pillow covers అన్నీ ఎవ్రీథింగ్ ఇక్కడ ఈ సెక్షన్లో నేను మీకు కవర్ చేయడం అనేది జరిగింది. సో మీరు కూడా చూడండి. అలాగే ఇది గ్లోబ్ అండి. సో ఈ గ్లోబ్ చూసినప్పుడు నాకు చాలా ఆనందం వేసింది. అసలు నేనైతే దీంతో చాలాసేపు ఆడుకున్నాను. సో ఎప్పుడన్నా కానీ ఇంతకుముందు ఎక్కడన్నా ఆఫీస్లో కానీ అక్కడ చూసినప్పుడు ఇలాంటి గ్లోబ్ను నేను చూసేదాన్ని అనమాట. అరే ఇది ఎంత బాగుంది అనుకోని. సో నేను కూడా ఇక్కడ చూడడం అనేది జరిగింది. సో నేను అంత రౌండ్ తిప్పుతూ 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 మొత్తం అన్ని కంట్రీస్ అన్ని అబ్జర్వ్ చేయడం అనేది జరిగింది. సో మీరు కూడా ఇక్కడ చూడండి. సో ఇదైతే స్టేషనరీ కిట్ అండి. సో చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అన్ని ఎవ్రీథింగ్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ బాల్స్ కానీ మనం ఆడుకోవడానికి. సో కొంతమంది ఏం చేస్తారంటే అక్కడే వచ్చి ఆడుకొని అక్కడ పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. సో నెక్స్ట్ ఇదైతే బాయ్స్ది షూస్, నెక్స్ట్ చెప్పల్స్ అన్నీ కవర్ చేయడం అనేది జరిగింది. సో మీరు కూడా ఇక్కడ చూడండి. ప్రైజెస్ కూడా అంత హైలో అయితే ఏం లేవు, రీజనబుల్లో ఉన్నాయి. అండ్ అంతేకాకుండా బ్రాండ్స్ కూడా ఇక్కడ మంచి అన్నీ కవర్ అయ్యేటట్టు పెట్టారనమాట బ్రాండ్స్. ఇక్కడ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని types of all types of shoes అనేది ఆల్ సైజెస్ కూడా ఉన్నాయండి. నెక్స్ట్ అయితే మనకి ఎంతో ఇష్టమైన క్లాతింగ్ సెక్షన్కి అయితే వచ్చేసామండి. సో ఇక్కడ చూడండి, 3 టీ షర్ట్స్ కొంటే 1 ఫ్రీ అని, 3 టీ షర్ట్స్ కొంటే ఇంత డిస్కౌంట్స్ అని, 3 ఫ్యాంట్స్ కొంటే ఇలా ఉంటాయని చెప్పేసి రకరకాల డిస్కౌంట్స్ అయితే ఇక్కడ ఇవ్వడం అనేది వీళ్ళు జరిగింది. సో మీరు కూడా ఒక లుక్ వేయండి ఇక్కడ. నెక్స్ట్ అయితే మనము కిడ్స్ సెక్షన్కి అయితే వెళ్ళిపోయామండి. సో ఇదే అండి గేమ్స్. సో చిన్నపిల్లలు అన్నీ తీసుకొని ఆడుతుంటారు. సో చాలామంది ఏం చేస్తారంటే పిల్లలు వచ్చిన వాళ్ళు ఇక్కడ కొన్ని తీసుకొని ఆడి మళ్ళీ అక్కడ పెట్టేసి వెళ్తుంటారు అనమాట. సో మీరు కూడా ఇది అబ్జర్వ్ చేస్తుంటే కింద కామెంట్ చేయండి. నాకు తెలిసి ఇదైతే అందరికీ మోస్ట్ ఫేవరెట్ అనుకుంటున్నాను. ఎందుకంటే టెడ్డీ బేర్స్ చూసినప్పుడు ఒక రకమైన ఆనందం అనేది వేస్తుంది, ముఖ్యంగా గర్ల్స్కి అండి. సో ఇక్కడ చాలా డిస్కౌంట్స్లోనే ఇచ్చారన్నమాట. చాలా చాలా బాగుంది, క్వాలిటీ అయితే కూడా చాలా బాగుందండి.
అండ్ నెక్స్ట్ ఇక్కడ carrom boards, next cricket kit అన్నీ ఎవ్రీథింగ్ ఇక్కడ ఉన్నాయండి. సో మీరు కూడా ఒక లుక్ వేయండి ఇక్కడ. అలాగే కుక్కర్స్, నెక్స్ట్ ప్యాంట్స్ అన్నీ ఎవ్రీథింగ్ ఇక్కడ ఉన్నాయండి. సో మీరు కూడా ఇక్కడ చూడండి. షటిల్ బ్యాట్స్ ఉన్నాయి. ఈ క్లాత్ సెక్షన్లో అయితే కొంచెం డిస్కౌంట్స్ అయితే బాగానే ఉన్నాయన్నమాట. అండ్ క్వాలిటీ కూడా బాగుంది. సో మీరు కూడా చూడండి ఇక్కడ. ఎలా అంటే బై టూ తీసుకుంటే బై వన్ అని ఫ్రీ ఇస్తారు, లేదంటే బై టూ తీసుకుంటే ఇంత పర్సంటేజ్ ఆఫ్ అని ఇస్తారు, లేకుంటే ఎంఆర్పి మీద ఇంత డిస్కౌంట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ కిడ్స్ వచ్చేసి చిన్న చైర్స్, నెక్స్ట్ మళ్ళీ స్లేట్స్. ఇప్పుడంతా జనరేషన్ చేంజ్ అయిపోయింది కదా. సో ఇక్కడ చూడండి అంతే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బొమ్మలు ఉన్నాయి అసలు ఇక్కడ. ఇది అండి shopping tour. ఈ shopping tour మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే thanks for watching this video.